అరుణాచల శివం, కరుణాచల శివం. మేము మీ అరుణాచల దాసులం, ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్, శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం, పంచలింగేశ్వర పీఠం 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి నిత్యము 12 రకాల రుచికరమైన వంటకాలతో సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి రోజుకి 400 నుంచి 500 మందికి ఆకలి తీర్చగలుగుతున్నాం ఎందరో దాతలు సహాయ సహకారాల వల్ల. ఈరోజు అన్నప్రసాద సేవకు విశేషంగా దానం చేసిన దాతలు లిఖిత గారు, నారాయణ వెంకటకృష్ణ గారు, నరసింహులు గారు, రాజయ్య గారు, విజయలక్ష్మి గారు, చుండూరు హనుమంతరావు గారు, ధర్మపత్ని సుకన్య గారు, కుకుట్ల జహంగీర్ గారు, బాలు తేజరెడ్డి గారు, ప్రమోద్ గౌడ్ కృష్ణగౌడ్ గారు, దామిరెడ్డి గారు, లచ్చిరెడ్డి గారు, భానురెడ్డి గారు, సౌజన్య గారు, చేగూరు రాణి గారు. వీరే కాకుండా నిన్న ఆన్లైన్ ద్వారా నిన్న అన్నదానం జరుగుతున్న సమయంలో వచ్చి అప్పటికప్పుడు స్పందించి దానం చేసిన దాతలు 500 రూపాయలు, 201 రూపాయి మరియు ఆపై యథాశక్తి దానం చేసిన దాతలు విశ్వనాథరెడ్డి గారు, వెంకటరమణ గారు, రాజేష్ గారు, బి భువనగిరి రవి గారు, సూర్యప్రేఖ గారు, సురేషు రేఖ గారు, గోపాల్ గారు, సంతోష్ సుధా గారు, రెడ్డి గంగమ్మ గారు, సెల్వి గారు, జగన్మోహన్ నాయుడు గారు, తనియా గారు, శంకర్ గారు, శ్రీనివాసరావు గారు, శ్రీనివాసాచారి గారు, నాగేశ్వరరావు గారు, లక్ష్మీదేవి గారు, హేమాంష్ గారు, మురళి గారు, చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, ప్రణీత గారు, తిరుపతయ్య గారు, సుబ్బారెడ్డి గారు, ఓంకార్ రెడ్డి గారు, అరుంధతి గారు, సుజాత గారు, రాజశేఖర్ గారు, వెంకటరామిరెడ్డి గారు, పద్మ గారు. ఇలా ఎందరో దాతలు ఇక్కడ జరుగుతున్న అన్నదాన సేవని యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా చూస్తూ మేము పంపిస్తున్న ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేస్తూ అలాగా స్వచ్ఛందంగా ఇక్కడ జరుగుతున్న సేవలో వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు అన్నప్రసాద సేవకు దానం అందించిన దాతలందరికీ కూడా శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరిని పరిపూర్ణ మంగళశాసన ఆశీస్సులు అందజేస్తూ వారి మనోసంకల్పాలు కార్యసిద్ధి పొంది సంపూర్ణ ఆరోగ్యవంతులై శ్రీ అరుణాచలేశ్వరుని కృపకు పాత్రులు కాగలరని చెప్పని ఆశిస్తూ ఈ వీడియోను పెద్ద సంఖ్యలో షేర్ చేయండి. 10 మందికి దానం చేసే అవకాశాన్ని వారికి కూడా కల్పించండి. ప్రతి నిత్యము అన్నదాన సేవ జరుగుతుంది. సేవలో పాల్గొనండి, తరించండి, అరుణాచలేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. అరుణాచల శివం, కరుణాచల శివం. మేము మీ అరుణాచల దాసులం, ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు, మంగళమస్తు, మంగళమస్తు. భారత్ మాతా కీ జై. జై గోమాత. హరి ఓం.